జలధిన్ కడవసేయ శైలంబున్ కవ్వంబుసేయ భోగిన్ త్రాడుసేయ తరువన్ సిరియు సుధయు పడయ శ్రీవల్లభుడు దక్క ఒరుడు శక్తిమంతుడొకడు గలడే. సాక్షాత్తు సముద్రాన్నే కడవగా ఒక మహాపర్వతాన్ని కవ్వంగా పెనుసర్పాన్ని తాడుగా చేసి మథనం చేసేందుకు కానీ సిరుల తల్లి అయిన మహాలక్ష్మిని అమరత్వాన్ని ప్రసాదించే అమృతాన్ని పొందడానికి కానీ విష్ణువు తప్ప శక్తి సంపన్నులు వేరే ఎవరుంటారు? సముద్ర మథన వర్ణన. ఇట్లు సురాసుర యూధంబును హరి సనాదంబులయ్యి కవచంబులు నెట్టంబులు వెట్టుకొని పుట్టంబులు పిరిచుట్టు చుట్టుకొని కరంబులు కరంబుల నప్పళించుచు భుజంబులు భుజంబులను నొరైచు లెండు లెండు దరువ దొడంగుండు రెండని యమందిగతిన్ పెరుగంద్రచ్చు మందగల్లల చందంబున మహార్ణవ మధ్యంబున మంధాయమాన మందర మహీధర విలగ్న భోగి భోగాద్యంతంబులన్ కరంబులంతముల్చుచు పెనుబొబ్బలన్ బ్రహ్మాండ కటాహంబు నిర్భరంబయి గుబ్బు గుబ్బని యురలు కొండ కవ్వంబు గుత్తి జిరజ తిరుగు వేగంబున చట చటాయమానంబులయి బుగులు బుగుళ్లను చప్పుళ్ళుప్పరంబెగసి లెక్కకు మిక్కిలి చుక్కల కొమ్మల చెక్కుల నిక్కులువడు మిసిమిగల మీది మీగడపాల తేట నిగ్గుందుంపరుల పరంపర వలన నిజకరక్రమ కమాకర్షణ పరిభ్రాంత పణిపణాగర్భ సంభూత నిర్భర విషికీలి కీల జాలంబులనప్పటికప్పటికి ఉప్పతిల్లిన దప్పింగొండ కామతింగతించందక యకూపార వేలాతట కుటిజ కుసుమగుచ్చ పిచ్చల స్వచ్ఛ మకరంద సుగంధి గంధ హవంబులన్ కృంజముట నీటి పెను వరదగము లొడల్ల నిగుర నుండురులన్ పరిహసించుచు బేరువాడి విలసించుచు మేలు మేలని ఉగ్గడించుచు కాదు కాదని భంగించుచు నిచ్చమెచ్చని మచ్చరంబు వలన వలది వలమాన వైశాఖ వసుందరాధర పరివర్తన సమజ్జనిత ఘుమఘుమారావంబును మదన గుణాయమాన మహాహీంద్ర ప్రముఖ ముహుర్ముహురచ్చలిత భూరి ఘోర పుత్కార కోశంబును కుల కుదుర పరిక్షేపణ క్షోభిత సముల్లంఘన సమాకులితంబులై ఎరచరిచి గుబురు గుబురులై ఎొరలు కమట కర్కట కాకోదర మకర తిమి తిమింగల మరాళ చక్రవాక బలాహక బేక సారసానీకంబల మెరుళన్గూడుకొని ముప్పరిగొని ధనుజ దివిజ బటాటహాస తర్జన గర్జనధ్వనులు నలుపురియై మొత్తినట్లయిన అతిశగంత బిత్తురును బేటెత్తి పెల్లగిలంద్రుళ్ళుచు గికురు పొడుచుచు ఒకడొకని కంటే వడియునున్ కడుపునుంగలుగు ద్రచ్చుచు పంతంబులిచ్చుచు సుధాజననంబు చింతించుచు నూతన పదార్థములకు నిధుళ్ళు సూచుచు ఎంత తడవు ద్రత్తమని హరి నడుగుచు నెడపడిన తమకంబులను అంతకంతకు మురువుడింపక త్రచ్చు సమయంబున. ఈ విధంగా సురలు అసురులు హరితో కూడి కవచాలు ధరించారు, బట్టలు మెలిచుట్టి కట్టారు, చేతులు చేతులు చరుచుకున్నారు, భుజములు భుజములు వరుసుకోగా లేవండి లేవండి ఈ సముద్రాన్ని చిలికేందుకు రండి అంటూ హెచ్చరించుకున్నారు. పెరుగును చిలికే గొల్లల మాదిరిగా సముద్ర మధ్యంలో కవ్వంలా ఉన్న మందర పర్వతానికి త్రాడైన సర్పం యొక్క శిరోభాగాన్ని రాక్షసులు, తోకభాగాన్ని దేవతలు పట్టుకొని మధించసాగారు. వారి పెద్ద పెద్ద కేకలతో బ్రహ్మాండమంతా నిండిపోయింది. గుబగుబమని కొండ గిరగిరా తిరిగే వేగానికి చటచటమంటూ చప్పుళ్ళు ఆకాశానికి వ్యాపించినాయి. లెక్కకు మిక్కిలి అయిన పాలచొక్కల చక్కదనంతో ఆ మీగడ పాల తుంపరుల పరంపరలు పైకెగిరినాయి.
తమ చేతులతో గట్టిగా పట్టుకుని చిలకడం వలన తిరుగుతున్న వాసుకి శరీరంలో నుండి విషాగ్నికీలలు విపరీతంగా పుట్టాయి. దాని వలన సురాసురులకు దప్పిక ఎక్కువైంది. అయినా వారు అలసట చెందలేదు. ఆ సముద్ర తీరం వెంబడి కొండమల్లి పూగుత్తులలోని విరివిగా కల మకరంద సుగంధాలతో నిండిన మంద మారుతాలు వీచాయి. ఆ మలయానిలానికి వారి శరీరాల మీద చెమటధారలు ఇంకిపోయాయి. వారు ఒకరినొకరు వేళాకుళం చేసుకుంటూ మేలు మేలు అనుకుంటూ అలా కాదు ఇలాగని అడ్డుకుంటూ ఒకరితో ఒకరు పోటీ పడుతూ సముద్రాన్ని మధించసాగారు. ఆ కవ్వపు కొండ తిరిగేటప్పుడు ఘుమఘుమనే శబ్దం ఉద్భవించింది. ఆ కవ్వానికి త్రాడుగా కట్టిన వాసుకి నోట్లోంచి భయంకరమైన పోత్కార శబ్దాలు చెలరేగినాయి. పర్వతం తిరగడం వలన ఆ మహాసాగరం లోపల గుంపులు గుంపులుగా ఉన్న తాబేళ్లు, ఎండ్రకాయలు, పాములు, మొసళ్ళు, పెద్ద చేపలు, తిమింగలాలు, హంసలు, చక్రవాకములు, కుక్కెరలు, కప్పలు, బిగురుపక్షులు భయంతో ఆర్తనాదాలు చేశాయి. రాక్షసులు, దేవతలు పెద్దగా అట్టహాసాలు, హెచ్చరికలు చేశారు. వారి తర్జన గర్జన శబ్దాలకు దిక్కులన్నీ చలించిపోతున్నాయి. ఒకరిని మించి మరొకరు చిలుకుతూ మాట్లాడుకుంటూ అమృతం కోసం ఉబలాటపడ్డారు. ఆ కొత్త పదార్థము పుట్టుక కోసం ఎదురుచూస్తూ ఇంకా ఎంత తడవు చిలకాలి అని శ్రీహరిని ఆత్రంగా అడుగుతూ పట్టు వదలకుండా మధింపసాగారు.